Hello everyone, welcome to Thindham Ra.
చపాతీలోకి, పుల్కాలోకి, రైసులోకి ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయతో పప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఉసిరికాయ పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక కప్పు కందిపప్పును తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా గంట నానబెట్టుకోవడం పప్పు చక్కగా ఉడుకుతుంది. అలాగే మన గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉండదు. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. మనం కందిపప్పుతో ఏ వంటలు చేసినా ఒక గంట కానీ అరగంటగా నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదండి. అలానే పప్పు కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇలా కుక్కర్లో పప్పు అంతా వేసుకున్నాం కదా, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో 2 లేక 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఎండుమిర్చిని 4 లేక 5 మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పప్పులో వేసుకోవాలి. 2 టమాటాలు శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పప్పులో వాళ్ళు వేసినవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మన ఉసిరికాయలు ఉన్నాయి కదండి, పెద్ద ఉసిరికాయలు, అదే రాసి ఉసిరికాయలు అంటారు. ఆ ఉసిరికాయలు శుభ్రంగా కడిగి పప్పులో వేసుకోవాలి. ఇక్కడ నేను 6 ఉసిరికాయలు తీసుకున్నాను. మీ పులుపు తగ్గట్టుగా మీరు ఉసిరికాయలు తీసుకోవచ్చు. ఉసిరికాయలు నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేయకుండా కాయలు పలంగానే వేసుకున్నాను. ఉడికిన తర్వాత చక్కగా గింజలన్నీ బయటకు వచ్చేస్తాయండి. తర్వాత పప్పు బాగా ఉడకడానికి అలాగే పొంగిపోకుండా ఉండడానికి దీంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 3 లేక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత విజిల్ తీసి పైన మూత తీసుకోవాలి. పప్పు ఎంత బాగా ఉడికిందో చూడండి. కుక్కర్ పైన ఉన్న మూతనంతా తీసుకుని పప్పు బాగా ఉడికిందో లేదో చూసుకున్నాం కదా. తర్వాత దీంట్లో ఉన్న ఉసిరికాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. గరిటె సాయంతో అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పప్పులో టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా ముక్కలన్నీ బాగా మెదిగే వరకు గరిటెతో గట్టిగా మెదుపుకోవాలి. దీనివల్ల పప్పు చక్కగా మెత్తగా వస్తుంది. మనం ఉసిరికాయలు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చల్లారిన తర్వాత గింజలు తీసేయాలి. ఇలా పట్టుకుంటే కనుక గింజలన్నీ వచ్చేస్తాయండి. మెత్తగా ఉడికిపోయింది ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు ఉన్న గింజలన్నీ తీసివేసాం కదా. తర్వాత చేతిలో మెదుపుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగానే మెదుపుకోవాలి. ఇలా మెదుపుకుని పప్పులో వేసుకోవడం వల్ల మనం పప్పు వేసుకుని తింటున్నప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలు పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుంది ఈ ఉసిరికాయ పప్పు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మెదుపుకున్నాం కదండి ఉసిరికాయ ముక్కల్ని, ఆ ఉసిరికాయ ముక్కల్ని పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. దీంట్లో మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా, కారం కరెక్ట్గా సరిపోతుందండి. పప్పు ఉడికించుకునే ముందర ఎండుమిర్చి వేసాం కదా, ఆ ఎండుమిర్చి మీ కారం తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటే కనుక ఇంకా ఎండుమిర్చి యాడ్ చేయడం అవసరం లేదు. పప్పు చక్కగా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకు వేసుకోవాలి.
తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసిన ఆ ముక్కలను కూడా ఈ పోపులో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉసిరికాయ పప్పు మరింత రుచిగా ఉండడం కోసం, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా ఉండడం కోసం ఒక పావు స్పూను ఇంగువ పొడి వేసుకుంటున్నాను. ఇంగువ పొడి వేసుకోవడం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉండదు. ఈ పోపు అంతా బాగా వేగే వరకు వేయించుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా ఈ పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని పోపులో వేసుకోవాలి. ఈ పోపులో పప్పు అంతా వేసిన తర్వాత పప్పు పోపు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పప్పు చాలా రుచిగా ఉంటుందండి, పుల్ల పుల్లగా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఉసిరికాయలు దొరికినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఆ చిన్న ఉసిరికాయలు దొరికినప్పుడు కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. పుల్కాలోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఉసిరికాయలు మీకు అందుబాటులో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ ఉసిరికాయ పప్పు చేసుకోండి. చిన్న ఉసిరికాయలతో కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ పప్పు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.